మూడు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం రెండు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఎంత ఖర్చు పెట్టారు ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఖర్చు పెట్టింది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మూడు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే అది మాత్రం ఖర్చు పెట్టారంటే ఇప్పుడు దాకా నేను మైక్ తీసుకొని చెప్తా ఉన్నా మళ్ళీ అబద్ధం చెప్ప చెప్పేదానికి అదే నేను ఏదో నలుగురులో మాట్లాడితే అబద్ధం చెప్పాను తప్పించుకో తప్పించుకునే అవకాశం ఉండదు మైక్ తీసుకుని అబద్ధం చెప్పలేం కదా ఇదంతా రికార్డ్ చేస్తా ఉన్నారు అబద్ధం కదా చెప్పగలనా రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టింది నలభై ఐదు శాతం మాత్రమే పనులైంది హాస్పిటల్ కానీ ఇది కానీ మొన్న ఎవరు అంటా ఉన్నారు ఎవరు సత్యకుమార్ గారు అంటున్నట్టున్నారు మన వై వైజాగ్ లో క్యాంప్ ఆఫీసు కట్టింది చూసి ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు కట్టింది చూసి అంటా ఉన్నారు ఆ ఐదు వందల కోట్లు పెట్టి ఈ మూడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయో ఇస్తే మూడు మెడికల్ కాలేజ్ అయ్యే కదా అని నిజమే కదా నిజమే కదా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇవ్వాల్సిన రెండు వందల కోట్లు ఇస్తే అయిపోయేది కదా ఇవ్వక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి దాని గురించి ఎన్ని ఏం మాట్లాడినా దయచేసి నమ్మాకండి తప్పకుండా ఈ మూడు ఈ మూడు సంవత్సరాల్లో రెండు కూడా ఓపెన్ అవుతాయి మెడికల్ కాలేజ్ ఓపెన్ అవుద్ది హాస్పిటల్ ఓపెన్ అవుద్ది ఈ రోజుల్లో ఎక్కడా కూడా ఏదేదో దుష్ప్రచారం చేస్తున్నారు ఉన్నారు ఏది ప్రైవేట్ పర్వే ఏ ప్రభుత్వానికి చేసేది ఇది ఉంటుందా ఉండదు కదా ఈరోజు నేషనల్ హైవే మనం వేస్తా ఉన్నాం మీరు అందరూ వచ్చారా హైవే మీద వచ్చారా అదే గవర్నమెంట్ కట్టిందా ప్రైవేట్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు కట్టారా ప్రైవేట్ వాళ్ళు కట్టారు కానీ మనం వాడేది కట్టే కాంట్రాక్ట్ వాళ్ళు ఇస్తారు చేస్తారు దానికి సంబంధించి కొద్దిగా టోల్ ఏదో తీసుకుంటారు అంతేగాని దాన్ని ప్రై ఏదో ప్రైవేట్ పరంగా వస్తాను కూడా చేస్తేస్తున్నారు ఈ రోజుల్లో ప్రజలకు సంబంధించి మంచి సదుపాయాలు కేటాయిస్తే మంచిగా అన్ని ఏదైతే కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేస్తే ఎవరు కూడా దాని గురించి ఎక్కడ సంకోచించట్లేదు ఊరికే ఏదో రాజకీయంగా మాట్లాడాలి కాబట్టి ఈరోజు మాట్లాడే పరిస్థితి ఉంది ప్రతిపక్షం వైపు నుంచి దయచేసి వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారో దాన్ని దయచేసి పక్కకు పెట్టండి మీకు నిజమైన నేను నిజాలు నెంబర్సు ఏదైతే అంకెలు ఉన్నాయో నేను చెప్పింది మీరే నేను చెప్పాను మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మూడు వందల కోట్లు ఇస్తే దాంట్లో రెండు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది ఆ పనులు మాత్రమే జరిగింది మిగతా ఎక్కడ జరగలేదు అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే పెట్టలో అది కూడా తమ తొందరలోనే చేయిస్తాము అవి కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరేది ఒకటే సమయం కేటాయించండి ఇక్కడ దాకా వచ్చారు ఈరోజు ఆదివారమే నిన్న వర్షం పడింది కాబట్టి ఈరోజు పొలంలో కూడా మీరు పనిచేయడానికి పెద్ద ఎక్కువే ఉండదు పొలం రెండు మూడు రోజులు కొద్దిగా ఆరిన తర్వాత మీరైనా వెళ్ళాలి ఇప్పుడు ఏ రోజు మీరు వెళ్ళే చేసేది ఏం లేదు కాబట్టి ఇక్కడ ఉండి డాక్టర్స్ అందరూ వచ్చారు కొద్దిగా దూరం నుంచి వచ్చారు మిమ్మల్ని కలవటానికి మీకు కొద్దిగా చికిత్స చేయడానికి సమయం కేటాయించండి మీకు ఏ డౌట్స్ ఉన్నా అమ్మాడు పడకుండా సిగ్గుపడకుండా అడగండి ఇది నాకు నాకే నాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది ఇక్కడ ఇబ్బందిగా ఉంది అని చెప్పి వారు కూడా మీకు ఏది కావాలో ఏం చేయాలో ఎలా చెప్పాలో దాని గురించి వచ్చారు సమయం కేటాయించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఇక్కడికి వచ్చిన అరకా హాస్పిటల్స్ నుంచి వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా డాక్టర్స్ నర్సెస్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన ఉన్న మల్లికార్జున గారికి దీపీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా